Durgadevi కథ. పురాణాల ప్రకారం దుర్గాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి అనేక వరాలు పొంది ఒక బలమైన శక్తివంతమైన రాక్షసునిగా తయారయ్యాడు. అతడు అందరి దేవతలను చాలా బాధ పెడుతూ హింసిస్తూ ఉన్నాడు. ఈ వరం ద్వారా దేవతలపై ఎప్పుడూ యుద్ధం చేస్తూ ఉండేవాడు. అలా ఒకసారి స్వర్గంపై దండెత్తాడు. అలా దుర్గమాదాసు భూమి అంతటా విధ్వంసం మరియు రుగ్మతలను నాటడం ప్రారంభించాడు. అతన్ని ఓడించలేక దేవతలు శక్తి దేవతను పిలిచారు. ఆమె సహాయం కోరారు.
శక్తి దేవత నుంచి
శక్తివంతమైన దేవత దుర్గగా ఉద్భవించింది. శక్తి వచ్చి దుర్గమాసురుని
జయించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, subscription my channel.